మనము దేవుని తట్టు తిరిగితే దేవుడు ఏం చేస్తాడండి? మన తట్టు తిరుగుతాడని చెప్తా ఉన్నారు. ముందే మనం ఎవ- ఏం చేయాలంటే దేవుని తట్టు మనము తిరగాలి. ఇజ్రాయేలు ప్రజలు దేవుని తట్టు కాక లోకం వైపు వారు చూసినప్పుడు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు క్రియలు వారు జరిగించినప్పుడు వారు చాలా ఇబ్బందులకు గురైపోయారు. యూదారాజ్యం వారేమో బబులోనికి చెరగొని వెళ్ళిపోయారు. ఇజ్రాయేలులేమో అష్షూరులకి బానిసలైపోయారండి. వాళ్ళ బానిసలు అవడమే కాకుండా అన్యుల క్రియల్ని వీళ్ళు నేర్చుకున్నారండి. దేవుడు వాళ్ళని ఎన్నో రకాలుగా తన వైపు తిప్పుకోవాలని, మళ్ళా రావాలని, వాళ్ళ దేవులో ఎదగాలని దేవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్నో రకాలుగా వాళ్ళని కొద్దిగా శిక్షించినా కానీ వాళ్ళు మాత్రం దేవునికి ఆయాసంగానే ఉన్నారు. కానీ వాళ్ళ దేవుని దగ్గరికి వాళ్ళు వచ్చేవారుగా లేరండి. హగ్గయి గ్రంథం మరొకరు చదవండి. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయము, హగ్గయి గ్రంథం రెండో అధ్యాయము పదిహేడో వచనమండి. తెగులుతోనూ కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంతటిని నేను నాశనము చేసి ఉన్నాను, అయినను మీలో ఒకడును తిరిగి నా యొద్దకు రాలేదు. చాలండి. దేవుడు కొన్ని ముళ్ళు పెడతా ఉన్నాడు. ఈ ముళ్ళు పెట్టైనా వాళ్ళు ఒకవేళ ఈ ముళ్ళు పెట్టైనా వస్తారేమో, మారతారేమో, తెలుసుకుంటారేమో అని దేవుడు వాళ్ళకే తెగులుతోనూ కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంత.